హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అనమాట. ఈ చికెన్ ఫ్రైని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిపోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇందులో మెయిన్గా మసాలాలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రైని స్నాక్స్గా కానీ లేదంటే రైస్లోకి కానీ సైడ్ డిష్గా కానీ తీసుకోవచ్చు అనమాట. ఈ చికెన్ ఫ్రైని అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఈజీగా ఎలా చేసేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను చికెన్ ఫ్రై చేయడం కోసం అయితే ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసి మొత్తం అంతా స్మెల్ లేకుండా ఉప్పు వేసి వాష్ చేసుకోవాలన్నమాట. అప్పుడే స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. అలాగే పీసెస్ అనేవి మీడియం సైజులో కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నారనుకో ఈ సైజులో పీసెస్ అనేవి ఫ్రై అనేది ఈజీగా అవుతుందన్నమాట. ఇప్పుడు క్లీన్ చేసి వాటర్ లేకుండా ఒక స్ట్రైనర్లోకి అయితే తీసుకున్నాను కదా. ఇప్పుడు ఆ చికెన్ అయితే ఒక ఒక బాండీ తీసుకొని మనం దేంట్లో అయితే చేయాలనుకుంటున్నామో దాన్ని మందపాటిది అయితే తీసుకోవాలి, మాడిపోకుండా. ఇంకా దాంట్లోకి అయితే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తం ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట బాండీ మొత్తానికి. ఇప్పుడు చికెన్ అనేది మాడిపోకుండా ఉండడం కోసం మొత్తం అయితే స్ప్రెడ్ చేశాను అనమాట. కొంచెమే వేసుకోవాలి ఆయిల్ అనేది, మళ్ళీ కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అయితే వేసుకోవచ్చు సరిపోకపోతే. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ రెండింటిని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ముక్కకి ఉప్పు పసుపు అనేది బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్కి అనేది పట్టాలి బాగా. ఇప్పుడు చూసారు కదా, మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ మొత్తం రిలీజ్ అవుతుంది. చూసారు కదా, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టగానే ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉండగానే వాటర్ అనేది రిలీజ్ అవుతుంది చూడండి. ఇప్పుడు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మాడిపోకుండా వాటర్ మొత్తం ఇనికిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ వాటర్ మొత్తం అయితే ఇనికిపోయింది. ఆయిల్ అనేది స్లోగా రిలీజ్ అవుతుంది. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉన్నాయి, బబుల్స్ వస్తున్నాయి చూసారు కదా. అది కూడా మొత్తం పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆయిల్ మాత్రం సపరేట్ అయిపోయింది, వాటర్ మొత్తం అయితే ఇనికిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం అయితే అదే బండిలోకి ఆల్రెడీ చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ అయితే ఉంది కదా, ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను.
ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలాగ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ అనేది మరీ మాడిపోకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఈ టైంలోనే ఒక రెమ్మ కరివేపాకు, అలాగే రెండు మూడు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం పేస్ట్ కూడా వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. చికెన్ స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని పచ్చివాసన, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదా ప్లేట్లోకి, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, చికెన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ముందే కొంచెం వేసాం కాబట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం కొంచెమే యాడ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, అలాగే మసాలాలు కూడా యాడ్ చేస్తాం కాబట్టి స్పైసీ ఎక్కువైపోతే తినలేరు పిల్లలు, కానీ ఉంటే కొంచెం తక్కువే వేసుకోవాలి ఇంకా మీరు తినే కారాన్ని బట్టి. ఇప్పుడు చూసారు కదా, సాల్ట్ కారం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ ఉప్పు కారం అనేది చికెన్ ముక్కకి బాగా పట్టేలాగా. చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి కారం అనేది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూస్తే ఆయిల్ అనేది సపరేట్ అయింది. చూసారు కదా, కారం అనేది పచ్చివాసన కూడా పోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మిరియాల పొడి ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఫ్లేవర్ బాగుంటుందన్నమాట మిరియాల పొడి యాడ్ చేయడం వల్ల, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అలాగే ధనియా పౌడర్ వన్ టీ స్పూన్, జీరా పౌడర్ వన్ టీ స్పూన్, అలాగే గరం మసాలా వన్ టీ స్పూన్ అనమాట. ఇక్కడ ఇన్స్టెంట్గా పొడులు ఉంటే ఇలా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడైనా మిక్సీకి వేసుకోవచ్చు అనమాట. ధనియాలు, మిరియాలు, జీలకర్ర ఇలాగా మొత్తం ఒకసారి మిక్సీకి వేసేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా పొడులు ఉన్నాయి కాబట్టి ఇలాగైతే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి ఈ మసాలాలను కూడా. చూసారు కదా, ఇక్కడ ఫ్లేవర్ అయితే మిరియాల పొడి అనమాట, అందుకే ఎక్కువ యాడ్ చేశాను. చూడండి, ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఈ మసాలాలు కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మసాలాలు యాడ్ చేసిన తర్వాత ఆయిల్ కొంచెం సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు అనమాట ఫ్రైకి. ఇప్పుడు మూత పెట్టేసి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అవుతూ ఉంది కదా. ఇదే టైంలో కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇంకా పిల్లలు తినరని స్కిప్ చేసేసాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని కావాలంటే ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకోవచ్చు. లేదు మాకు ఇంకా డ్రైగా కావాలి, స్నాక్స్గా తింటాము అనుకుంటే ఇంకా సేపు అయితే ఫ్రై చేసుకోవచ్చు అనమాట. చూడండి, మాకైతే ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకున్నాను నేను. చూడండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగా వదిలేయాలన్నమాట. మసాలా అనేది చికెన్ ముక్కకి బాగా పడుతుంది అలా చేయడం వల్ల. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం అనుకో, స్నాక్స్గా అయినా తినేయచ్చు, లేదా రైస్లోకైనా తినేయచ్చు అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా చికెన్ ఫ్రైని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టేస్టీగా. ఇలా చేశారనుకో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారనమాట. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చికెన్ ముక్క అయితే బాగా ఉడికిపోయింది, చూసారు కదా. చూడండి, చికెన్ ముక్క బాగా ఉడికింది కదా. Thank you for watching. Bye bye.